జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. ఇప్పుడు విషయం ఏమంటే, ప్రతి ఒక్కరూ దయచేసి కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిందిగా, దానికోసం నా వంతు ఒక చిన్న ప్రయత్నం, ఒక ప్రయాణం ఇది. నేను చేసే వీడియోలు సాధ్యమైనంత వరకు మానవ జన్మలో పుట్టుక, బతుకు, చావు ఈ మూడిట్లో ఉండేటువంటి చాలా సత్యాలు నా వరకు నేను నాకు తెలిసినంత వరకు దయచేసి మీకు నేను తెలియజేసేది జరుగుతుంది. ముఖ్యంగా ఆంధ్ర దాసప్ప అని ఈ ఛానల్ పెట్టి ఏదో నాకు చేతైనంత వరకు నలుగురికి ఒక మంచి మార్గాన్ని నడిపించేంతవరకే నా ప్రయత్నం, ఒక ప్రయత్నమే అంతవరకే. ఆ ప్రయత్నంలో తెలుసుకునే వాళ్ళు ఉంటారు, తెలుసుకోని వాళ్ళు ఉంటారు, మాకు అవసరం లేదనే వాళ్ళు ఉంటారు. ఒక నది పారుతుందంటే ఆ నదిలో ఎన్నో రాళ్ళు కొట్టుకుపోతాయి, ఎన్నో చెట్లు కొట్టుకుపోతాయి, ఎన్నో అవి ఇవి అనేది లేకుండా నేల కూడా కొన్ని చోట్ల కోసుకోపోవడం జరుగుతుంది. అలాగే ప్రతి మనిషి జీవితంలో కూడా ఆ నది లాంటి ప్రయాణమే మనిషి జీవితం. దీన్ని మర్చిపోయి ఈ రాయి నాకు నా దగ్గరే ఉంటుంది, నాకు చాలా ఇంపార్టెంట్, ఈ నేల నా దగ్గర ఉంటుంది, నే నాకు ఇది చాలా ఇంపార్టెంట్, ఈ నది నేను నాకు చాలా ఇంపార్టెంట్, ప్రతిదీ ఈ చెట్టు నాది, ఈ చెట్టు నాకు చాలా ఇంపార్టెంట్, అలా అలాంటి జీవితంలో నుంచి వచ్చినటువంటి మనిషి ఈరోజు ఇవన్నీ మర్చిపోయి నాకు డబ్బు ఒకటే ఇంపార్టెంట్, ఇవన్నీ ఏది ఇంపార్టెంట్ కాదని ఒక్క డబ్బుని మాత్రమే పట్టుకుంటే మిగిలినవన్నీ ఆ నదిలో కొట్టుకుపోవడం జరుగుతుంది. అంటే మీరు చేసేటువంటి సంకల్పం, మీరు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు మీ జీవితాల్ని కూడా ఇలాగే చేసేస్తున్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఒక లైఫ్ అంటే ఏమి, ఒక జీవితం అంటే ఏమిటి, మన బతుకంటే ఏమిటి, మన పుట్టుకంటే ఏమిటి, మన చావు అంటే ఏమిటి, ఇవన్నీ మర్చిపోయి పుట్టిన పసిబిడ్డకు కూడా డబ్బుతోనే ముడిపడేటువంటి జీవితాన్ని ప్రతి ఒక్కరు వాళ్ళ మైండ్కి తీసుకెళ్తున్నారు. ఇటువంటి విషయాల్ని, మంచితనాన్ని వాళ్ళ మైండ్కి ఎక్కించడం లేదు. ఏం చేస్తున్నారంటే దయచేసి అర్థం చేసుకోండి, ఇది పుట్టిన చిన్న బిడ్డలది కాదు, ఇది తల్లి తండ్రి దగ్గర నుంచి వచ్చేటువంటి తప్పే ఈ తప్పు. నే నేను చెప్పేది ఎక్కడ ఏమి తల్లిదండ్రులు తప్పు చేసినారంటే బాగా కొద్దిగా ఆలోచించేయండి ఇట్లా విషయాల గురించి.
నేను బాగుండల్లా, నా భార్య బాగుండల్లా, నా భార్య తర్వాత నా బిడ్డలు బాగుండల్లా, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. సరే, ఇవన్నీ బాగుంటాయి, ఓకే, దీన్ని ఎవరు తప్పు పట్టలేదు. కాకుంటే బాగుండాలా అనే దాని గురించి బతుకుని మర్చిపోయి బాగుండాలనే లైఫ్కి వచ్చేస్తున్నారు ప్రతి ఒక్కరు. ఎక్కడంటే నేను చెప్పేది డబ్బు, డబ్బు, డబ్బు. తృప్తిగా దేవునికి పూజ చేయాలంటే కూడా డబ్బే. తృప్తిగా నువ్వు భూమిపైన జీవించాలంటే డబ్బే. తృప్తిగా నువ్వు నీ బిడ్డల్ని బాగా సాకాలంటే డబ్బే. తృప్తిగా నీ బిడ్డ చదవాలంటే, తృప్తిగా నీ బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే, తృప్తిగా నీ బిడ్డలు వాళ్ళు పెళ్లి చేసి వాళ్ళ మనుమళ్ళు, వాళ్ళ కూతుర్లు, వాళ్ళ ఫంక్షన్లు, వాళ్ళ అత్త, వాళ్ళ మామ, వాళ్ళ సంసారం ప్రతి ఒక్కటి ఒక చెట్టులకి ఎన్ని ఏర్లు వస్తాయో, ఒక చెట్టుకి ఎన్ని కొమ్మలు వస్తాయో, ఎన్ని ఆకులు వస్తాయో, అంతటికి మించిపోయింది మన ఆశలు మనుషులువి. ఆ ఒక్క ఆశే డబ్బు, డబ్బు, డబ్బు. ఇంకా అన్నీ వదిలేసినారు. ప్రజెంట్ ఇప్పుడు ఏం జరుగుతుందంటే చాలా మటుకు నేను చూడంగా ఈ పెద్దోళ్ళు ఏం చేస్తారంటే, నా కొడుకు బాగుండాలా, నా కూతురు బాగుండాలా, బాగా చదవాలా. ఆ చదువులో ఒకవేళ చదివి చదక చదవకపోయినా కూడా మనం ఖర్చు పెట్టి వేరే మార్గాల్లో పాస్ చేపించే వాళ్ళు కూడా ఉంటారు, వేరే మార్గాల్లో ఉద్యోగం తెచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇంత డబ్బు ఖర్చు పెట్టినాం, ఈ ఉద్యోగం తెచ్చినాం, ఇంచి ఇంత డబ్బు ఖర్చు పెట్టినాం, వేరే వాళ్ళతో రాపిచ్చి పాస్ చేసినాం, ఇంత ఖర్చు పెట్టినాం, మా మా కొడుకు ఒక పెద్ద బిల్డింగ్ కట్టించినాం, ఇంత ఖర్చు పెట్టినాం, ఇన్ని ఎకరాల ఆస్తి ఇచ్చినాం, ఇంత ఖర్చు పెట్టినాం, మా కూతురికి దిక్కులేనంత కట్నం ఇచ్చినాం, ఇంత ఖర్చు పెట్టినాం, అది ఇది అని, ఇది అది అని కాదు. ఎంతటికన్నా మీరు ఏం చేస్తున్నారంటే పిల్లల మైండ్ సెట్ని నీకు అది తీస్తా, నీకు ఇది తీస్తా, నీకు ఇది పెడతా, అది పెడతా అంటే వాళ్ళకి ఒక ఆశ, ఒక వాళ్ళకి ఒక ఆలోచన వచ్చేస్తుంది. అప్పుడు వాళ్ళ మైండ్ ఏం డిపెండ్ అవుతుందంటే, వాళ్ళ ఆలోచన విధానం ఏం డిపెండ్ అవుతుందంటే, ప్రతి ఒక్కరు దయచేసి ఆలోచన చేయండి. ఇంకా కావాలా అనేటువంటి విషయాన్ని వాళ్ళ మైండ్కి మీరే చేస్తున్నారు పెద్దోళ్ళు. తల్లి తండ్రి అని ఎందుకు చెప్తున్నానంటే విషయాన్ని, ఈ మైండ్ సెట్ని వా వాళ్ళకి మీరే ఇచ్చేయండి, లేకుంటే వాళ్ళకి ఏం తెలుసు ఇవన్నీ. ఒక ఇంజన్ ఎట్లా పోతుందో పెట్లన్నీ అట్లే పోతాయి, అంతే కదా. ఆ ట్రాక్ ఎట్లుంటుందో ఆ రైలు అట్లే పోతుంది. అంటే తల్లి తండ్రి అనేవాళ్ళు ఒక ట్రాకు, తల్లి తండ్రి అనేవాళ్ళు ఒక బస్సు, ఆ బస్సు డ్రైవరు తండ్రి, ఆ బస్సు కండక్టరు క్లీనరు ఆ తల్లి. అంటే వాళ్ళంతా తీసుకోపోయేది ఎవరంటే తల్లి తండ్రిని. వాళ్ళు ఎలా తీసుకెళ్తారో ఆ పిల్లల భవిష్యత్తు కూడా అలాగే ఉంటుంది. అర్థమైంది అనుకుంటా విషయం. ఎట్లా పరిస్థితి వచ్చిందంటే ఈరోజు నాకు ఆడ నూట యాభై ఎకరాలు ఉన్నాయి, ఈడ నాలుగు అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఆడ కొడుకు అమెరికాలో ఉన్నాడు, ఈడ కోడలు వచ్చి బొంబాయిలో ఉంది. ఇవన్నీ ఏమంటాయంటే చెప్పుకోనేకి బాగున్నాయి, నువ్వు మంచి ఆస్తిపరుడు, నీ ఫ్యామిలీ చాలా గొప్పది అనేది చెప్పుకోనేకుంది. నువ్వెవరు? వాళ్ళని నువ్వు ఎదిగించినా ఓకే, ఇటు వరకు బాగుంది. తర్వాత నువ్వెవరు? నీ పరిస్థితి ఏమి? నీకు ఆరోగ్యం బాగాలేదు, వాళ్ళు నీకు డబ్బులు పెట్టరు. ఎందుకంటే నువ్వు నేర్పించిన విధానమే. అంత డబ్బులు అంత ఆస్తి ఉన్నప్పుడు నీకు ప్రేమగా ఎక్కడయ్యా చూస్తారు నీ బిడ్డలు? కొద్దిగా ఆలోచించే విషయాన్ని. ప్రేమ అనేది ఎక్కడన్నా ఉందా? డబ్బు, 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 ప్రతిదానికి డబ్బే. నేను చెప్పినాను కదా, ఒక చెట్టుకి ఎన్ని ఏర్లు, ఎన్ని కొమ్మలు, ఎన్ని ఆకులు, ఎన్ని పూలు, ఎన్ని పండ్లు, ఇవన్నీ దాని రకంగా ఉంటే ఒక చెట్టు. ఇవన్నిటికీ డబ్బులే ఉంటాయి. దాన్ని ఏమంటారు? ఆకు లేదు, డబ్బు ఉంది. పూలు లేవు, డబ్బు ఉంది. కొమ్మలు లేవు, డబ్బు ఉంది. ఏర్లు లేవు, డబ్బులుంది. అన్నిటికీ డబ్బు అయినప్పుడు మరి ఏమి జీవితం? దానికి కారణం ఎవరంటే ఈ తల్లిదండ్రులే. నా బిడ్డ బాగుండాలా, నా బిడ్డ నా దగ్గర ఉండాలా అని ప్రతి ఒక్కరు ఎవరు ఆలోచించారు. వాళ్ళు మంచి ఉద్యోగం చేయాలా, వాళ్ళు మంచి లైఫ్ ఉండాలా, వాళ్ళు బాగుండాలా, వాళ్ళు అమెరికాలో ఉండాలా, వాళ్ళు ఇంకొక దాంట్లో ఉండాలి, ఇంకొక దాంట్లో ఉండాలా అంటే నీ నీ భార్య చనిపోయినప్పుడు ఎవరు వస్తారు? నువ్వు చనిపోయినప్పుడు ఎవరు వస్తారు? నీ ఆరోగ్యం బాగాలేకుండా హాస్పిటల్లో ఉంటే ఫోన్పేలో డబ్బులు ఏమో వేస్తారు, కానీ కనీసం నాన్న ఇది కొంచెం ఒక జ్యూస్ తాగు, నాన్న ఈ ట్యాబ్లెట్ వేసుకో, నాన్న నీకు నీ నీకు బట్టలు గలీజ్ అయినాయి, నీకు బట్టలు మారుస్తాను, నాన్న నీకు అట్లా ఇట్లా ఏది ఎవరు చేస్తారు? డబ్బు వచ్చి చేస్తుందా? మీరు చేసిన తప్పదే. ప్రతిదానికి డబ్బును ముడిపెట్టినారు. ఆ ముడిపెట్టిన విధానాన్ని వాళ్ళు ఏం చేసినారు? కావాలంటే మా అంతో ఇంత ఫోన్పే వేస్తాము, ఒక పనోళ్ళు చూసుకుంటారు మా నాన్నని, మా నాన్న ఏమన్నా గలీజ్ చేసుకుంటే వాళ్ళంతా తుడిచేసి నీళ్ళు పోసి బట్టలు మారుస్తారు, మా నాన్నకు ఒక ట్యాబ్లెట్ కావాలంటే వాళ్ళే వేస్తారు, మా నాన్నకు బాగాలేదంటే హాస్పిటల్కి వాళ్ళే పిలుచుకోపోతారు, వాళ్ళకి ఫోన్పేలు వేస్తాం, డబ్బులు పంపిస్తాం. ఇదే కదా. నీ కొడుకు నీకు ట్యాబ్లెట్ చేతికిచ్చి వేయించుకున్నప్పుడు, నీ కొడుకు నీకు ఒక గ్లాసు నీళ్లు తాపుకున్నప్పుడు, నీ కొడుకు నీకు ఒక ముద్ద భోజనం పెట్టుకున్నప్పుడు, నీ కొడుకు నీకు బట్టలు మార్చుకున్నప్పుడు, నీ కొడుకు నిన్ను హాస్పిటల్కి పిలుచుకోపోకున్నప్పుడు, నీ కొడుకు నీ బాధని ఇనుకు ఇనుకున్నప్పుడు నువ్వు సంపాదించిన సంపాదన ఏమిటికి పనికొస్తుంది? దయచేసి అర్థం చేసుకోండి.
లాస్ట్ వాళ్ళ మైండ్ సెట్ ఏమొస్తుంది తెలుసా? బాగా ఆలోచించండి, ఇది పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. బాగా వాళ్ళ మైండ్ సెట్ ఏమొస్తుంది తెలుసా? ఒక డాక్టర్ చెప్పింటాడు, మీ నాన్న ఇంకా రెండు నెలలకు చనిపోతాడు, రెండు నెలలకు చనిపోయే ఆయనకి ఏం చేస్తారు, ఏం ట్రీట్మెంట్ అవసరము, లోపలంతా ఫెయిల్యూర్ అయిపోయినాయి, కిడ్నీ వెళ్ళిపోయింది, లివర్ వెళ్ళిపోయింది, హార్ట్ వెళ్ళిపోయింది, ఇంకోటి వెళ్ళిపోయింది, ఇంకోటి వెళ్ళిపోయింది. అలాంటప్పుడు ఏం చేస్తావు? ఎట్లా మా నాన్న వెళ్ళిపోతాడు కదా రెండు నెలల్లో, హాస్పిటల్లో ఎందుకు వేసేది, ఇంటికి తీసుకొని వద్దాంలే, డబ్బులు మిగులుతుంది హాస్పిటల్ తింటాం. మా నాన్న మిగులుతాడని ఆలోచించారు చూడండి, డబ్బు మిగులుతుంది అన్న. డబ్బు విషయాన్ని తీసుకొచ్చిండేది నువ్వే కదా బిడ్డలకి, ఆ బిడ్డలు మైండ్ సెట్కి ఎక్కించిండేది నువ్వే కదా. ఆడ బతకాలి, ఈడ బతకాల, విమానాల్లో తిరగాల, అట్లా ఉండాలి. వాళ్ళ విమానాల్లో తిరుగుతున్నారు, అట్లే ఉండరు. ఇంత చేసినట్టు నీ పరిస్థితి ఎట్టుకో ఏటుకొచ్చింది? రేపు పొద్దున్నే వాళ్ళు అన్ని అన్ని దేశాలు తిరిగి భార్య భార్య బిడ్డలు ఎత్తుకొని తిరిగే వాళ్ళు, వాళ్ళ భవిష్యత్తు ఎట్లుంటుంది? భార్య అమెరికాలో, భర్త ఇండియాలో, భార్య చైనాలో, కొడుకు రష్యాలో. సంసారం చూడండి. ఈ ఉద్యోగాలు అనేటివి, ఈ జీతాలు అనేటివి, ఈ బతుకు ఆశ అనేటివి ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుందో. సంతోషంగా భార్యాభర్తలు కూడా మాట్లాడుకోలేనిటువంటి పరిస్థితి మీరు తీసుకొచ్చినారు. మీ ఆశ మిమ్మల్ని తీసుకొచ్చింది. ఆ పిల్లల భవిష్యత్తు ఈ పొద్దు అలా మారింది. కొడుకుతో తృప్తిగా తండ్రి మాట్లాడలేడు, కొడుకు తృప్తిగా తల్లి తండ్రిని మాట్లాడలేరు. సంపాదిస్తాం, ఆస్తి ఇస్తాం, అన్ని ఎకరాలు ఇస్తాం, ఏ నెత్తనేసుకుంటావా? నీకు వచ్చిన కోడలు తింటుంది, నీకు వచ్చిన అల్లుడు తింటాడు, వాడు ఎక్కడి నుంచి వస్తాడో తెలియదు, ఆమె ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. వాళ్ళు తింటా అంటారు కానీ నీ బిడ్డలు నీకు పెడతా అంటారా? లేదే. చాలామంది నేను పోయే చోట, చాలామంది నేను కలిసే చోట ఏమంటారంటే, ఇవన్నీ ఈ సత్యాలు నేను కొన్ని మాట్లాడితే, స్వామి ఏమన్నా అయితే లాస్ట్ టైంలో నువ్వు రావాలి స్వామి మాకు ఇది చేసేకి. ఆ స్టేజ్కి వచ్చింది చూడండి పరిస్థితి. ఒక చోట కాదు ఈ విషయాన్ని, చాలా చోట్ల చాలామంది చెప్తున్నారు. ఏంది పరిస్థితి? ఎందుకు సంపాదిస్తాను? ఒక సంపాదన పైనే ఆలోచన ఉంది కానీ నా కొడుకు నా దగ్గర ఉండాలా, నా కోడలు నా దగ్గర ఉండాలా, నా మనుమడు నా దగ్గర ఉండాలా, నా మనుమరాలు నా దగ్గర ఉండాలా, నా ఫ్యామిలీ నా దగ్గర ఉండాలా, వాళ్ళకి ఏమన్నా కడుపు నొస్తే కాళ్ళు నొస్తే నేను చూడాలా, నాకేమన్నా కడుపు నొచ్చి కాళ్ళు నొస్తే నా బిడ్డలు చూడాలా, ఇదేంది లేదు. డబ్బు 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 పారిపోతున్నారు దాని వెనుక. సరే, కొడుకు ఒక దగ్గర ఉన్నాడు, కోడలు ఒక దగ్గర ఉంది, కూతురు ఒక దగ్గర ఉంది, అల్లుడు ఒక దగ్గర ఉన్నాడు. కనీసం వాళ్ళు యాడున్న ఒక చోటన్నా ఉండొచ్చు కదా కనీసం, అది కూడా లేదే ఈరోజు. ఒక్కోరు ఒక్కో చోటు ఉంటే తనకి తన భార్య మాట, తన భార్య తన మాట వింటుందా, తన భర్త తన మాట వింటాడా? లైఫ్లో ఎంత దూరం అయిపోతారో మీ జీవితంలో థర్డ్ పర్సన్ అనే వ్యక్తి చేరటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఎవరన్నా ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ చాలా వరకు. దానికోసం ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడ దయచేసి ఫ్యామిలీలు ఫ్యామిలీలు ఒకే చోటే ఉండండి. సంపాదన ఒకటే టార్గెట్ కాదు, తల్లిదండ్రుల టార్గెట్, పిల్లల ఫ్యూచర్ టార్గెట్, మన లైఫ్ టార్గెట్. ఎంతకన్నా సంపాదించి సంపాదించి వాని వానికి పదివేలకు పదివేలు పదివేల రూపాయలు ఉందని ఒకడు పేదోడు, ఇరవై వేలు ఉందని ఒకడు పేదోడు, వీళ్ళు ఉన్నంత సంతోషంగా నూరు కోట్లు ఉందన్నాడు, ఐనూరు కోట్లు ఉందన్నాడు. పోటీల పైన వారి నూరు కోట్లు ఉందంటే నాది నూరు కోట్లు ఎప్పుడు టార్గెట్ చేయాల, వారిది ఇన్నూరు కోట్లు ఉందంటే నా నేను ఇన్నూరు కోట్లని ఎప్పుడు టార్గెట్ చేసి మున్నూరు కోట్లు చేసుకోవాలా. ఇదే దాంట్లో పోతా అంటారు. తినేది మాత్రం ఇంత అన్నమే, దయచేసి అర్థం చేసుకోండి. మీరు తినే భోజనం దయచేసి ఇంతే, అంతకంటే తినరు. మూడు పూట్ల మూడు పిడిసిలు అన్నం తినేదానికోసం, ఏ ఒంటిపైన ఏదో ఒక బట్ట వేసుకునే దానికోసం, ఒకరు మంచి ఒకరు చెడ్డు గురించి చూసుకోవడం దానికోసం, ఏదన్నా బాగలేదంటే తండ్రికి బిడ్డ చూసుకునే దానికోసం, బిడ్డలకి ఏదన్నా బాగలేదంటే తండ్రి చూసుకోవడం కోసం, ఆ రోజు ఆ బిడ్డ ఏదన్నా కొంచెం గబ్బు లేపుకొని అంతా ఇది చేసుకుంటే ఆ బిడ్డలు తీసుకొని పోయి బాత్రూమ్ బయటకు తీసుకొని వెళ్ళి నీట్గా బట్టలంతా తీసేసి నీట్గా తల్లిదండ్రులు లేకపోతే ఎంత ప్రేమగా కడుగుతారు, నొగ్గుతారు. అయ్యా నా కొడుకు చూడు ఇంత గలీజ్ చేసినాడు, నా మనుముడు చూడు ఇంత గలీజ్ చేసినాడు, వాడిని నీట్గా చేసేసినాడు అని చెప్తారు. బాగుంది. అదే బిడ్లు, అదే మనుముళ్ళు, అదే మనుమరాళ్ళు, అదే కూతుర్లు రేపు పొద్దునే తల్లి తండ్రికి వయసు అయిపోయిన తర్వాత వాళ్ళు అలా గలీజ్ చేసుకుంటే వాళ్ళకి అంత మాత్రం క్లీన్ చేసే ప్రేమ అభిమానం ఎక్కడన్నా ఉందేమో చూపించండి. తల్లి తండ్రి అంటే అర్థం తెలుసా? బిడ్డలు అంటే అర్థం తెలుసా? దయచేసి సంపాదన ఒకటే ఆలోచిస్తున్నారు, జీవితంలో ఒక ఒక విషయాన్ని ఆలోచన చేయండి ఎవరన్నా కూడా. ఈరోజు మనకి ఇద్దరు బిడ్డలు పుట్టినారంటే ఆ ఇద్దరు బిడ్డలకి మనం వాళ్ళకి ఏమీ తక్కువ లేకోకున్నట్లు మనం మంచి చేసుకొని పోతూ ఉంటాం. మనం వాళ్ళకి ఏమీ తక్కువ లేకోకుండా చూసుకొని పోతుంటాం. వాళ్ళ వాళ్ళు గలీజ్ చేసుకుంటే క్లీన్ చేస్తాము, ముద్దులాడతాము. నా మనుముడు గలీజ్ చేసుకున్నాడు, నా కొడుకు, ఎందుకంటే అది నా రక్తం, నా భార్యకు పుట్టిన కొడుకు.
నా కొడుకు పుట్టిన మనుమడు, నా కూతురుకు పుట్టిన మనుమరాలు, ఇది ఉంటుంది. ఆ ప్రేమ అభిమానం అట్లుంటుంది. మరి సరే, తాత చనిపోయినప్పుడు, నాన్న చనిపోయినప్పుడు, తాతకు బాగలేనప్పుడు, నాన్నకు బాగలేనప్పుడు అదే చేతులతో మీకు ఆ రోజు అన్ని అన్ని ఏండ్లు అన్ని సంవత్సరాలు వాళ్ళకి మీరు మీకు అంత సేవ చేసింటారు కదా. ఈరోజు వాళ్ళకి నీళ్లు పోసేదానికోసమేమి, వాళ్ళకి బట్టలు మార్చేదానికోసమేమి, వాళ్ళకి అన్నం తినిపించేదానికోసమేమి, ఆ ప్రేమ అభిమానం అంతా ఎక్కడ పోయినాయి? దానికి కారణం డబ్బులు. కారణం డబ్బులే. ఎందుకు? వానికి దిక్కులేనని సంపాదించాలన్నావు, వాడు ఈఎంఐ తీసుకొని ఇల్లు తీసుకున్నాడు, ఈఎంఐ తీసుకొని కారు తీసుకున్నాడు, ఈఎంఐ తీసుకొని ఇంకా అపార్ట్మెంట్లు కట్టుకున్నాడు, ఈఎంఐ తీసుకొని ఇంకోటి పెట్టుకున్నాడు, ఈఎంఐ తీసుకొని ఏ ప నూట డెబ్బై పెట్టుకున్నాడు. ఆ ఈఎంఐలు కట్టాలంటే తల్లిదండ్రులను వదలాల్సిందే, వాడు పోవాల్సిందే, సంపాదాల్సిందే, వాళ్ళు ఆడ కట్టాల్సిందే. టార్గెట్ ఆస్తులు, టార్గెట్ డబ్బులు, తల్లి తండ్రి టార్గెట్ కాదు. ఇది లైఫ్. ఒకటి చెప్తాను గుర్తుంచుకోండి దయచేసి ప్రతి ఒక్కరు, ఎవరన్నా కూడా భార్య ఉండేంత వరకే భర్తకి తోడు నీడ వెలుగు, భర్త ఉండేంత వరకే భార్యకి తోడు నీడ వెలుగు. ఈ రెండిట్లో, ఈ రెండు కండ్లో ఏం కన్ను పోయినా కూడా అది గుడ్డి కన్ను అవుతుంది, ఒంటి కన్ను అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఈ రెండు చేతుల్లో ఏ చేతి పోయినా కూడా అది ఒక ఎడం చేయి అవుతుంది, ఒక కుడి చేయి అవుతుంది. కానీ రెండు చేతులు కలిపితే మాత్రమే శబ్దం వస్తుంది, రెండు చేతులతో కలిస్తే మాత్రమే ఒక సంసారం జరుగుతుంది అనే దాని విషయాన్ని దయచేసి మర్చిపోయేసి భార్యాభర్తల్ని ఒకరినొకరు దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు ఏమైనా కూడా ఇప్పటి నుంచన్నా పిల్లల ప్రవర్తనని మార్చుకోండి. మన బిడ్డల్ని మన దగ్గర పెట్టుకోండి. ఎక్కడో దూరపు ఉండేటువంటి దానికి దూరం ఉండేటువంటి సంపాదనల గురించి ఆలోచన చేసుకొని ఇది చేసుకోవద్దండి. నేనేమంటానంటే ఎక్కడన్నా జాబ్ చేసినా కూడా మన దేశంలో, మన స్టేట్లో ఇంచుమించు ఆ సరౌండింగ్లో ఉన్న మన బిడ్డలు అనేవాళ్ళు ఉంటే మనకేదన్నా ఇబ్బంది వచ్చిందంటే మా నాన్నని చూడల్లా, నాకేమన్నా ఇబ్బంది వచ్చిందంటే మా అమ్మని చూడల్లా, మా తాతని చూడల్లా మనము అనే ఒక అభిమానంలో రా వచ్చేంత వరకు చేసుకోండి. దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ బాగుండండి. నేను చెప్పే విషయాన్ని ఎక్కడన్నా ఎవరికన్నా బాధ కలిగించింటే కలిగించిండొచ్చేమో పర్వాలేదు, కాకుండా పోతే నీకు కలిగిన బాధ రేపు పొద్దున్నే నీ బిడ్డల నుంచి నీకు కూడా కలగకూడదు అనేటువంటి విషయాన్ని మాత్రమే దయచేసి తెలియజేస్తాను. అంతకంటే ఏమీ లేదు. అందరూ బాగుండండి, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. నాగరాజు దాసప్ప నేను చేసేటువంటి వృత్తి ఆంధ్ర దాసప్ప యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు నలుగురికి తెలియచేయండి. ఇంకా చాలా చాలా వీడియోల్లో ముందుకు వస్తాం. ప్రతి ఒక్కరు బాగుండండి. జై శ్రీమన్నారాయణ. అందరినీ చల్ల కాపాడుతండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద గోవింద.